Hi friends, welcome back to మన ఛానల్. ఉగాది స్పెషల్ బొబ్బట్లు చాలా సాఫ్ట్గా రావాలి అంటే మనం వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి. కుక్కర్లో ఒక బౌల్ శనగపప్పు తీసుకొని ఒక త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఒక వన్ అవర్ నానబెట్టుకోవాలి. మనం నానబెట్టుకున్న పప్పులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఫైవ్ విజిల్లు పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని వన్ అండ్ హాఫ్ కప్పు మైదా పిండిని తీసుకోవాలి. ఇందులో half teaspoon salt, one teaspoon oil వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే బొబ్బట్లు కూడా అంత సాఫ్ట్గా వస్తాయి. మనం మైదా పిండికి బదులు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. ఈ పిండిని ఒక వన్ అవర్ నానబెట్టుకోవాలి. మనం బాయిల్ చేసుకున్న పప్పుని వాటర్ సపరేట్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. మనం వీడియోలో చూపించిన విధంగా పప్పు ఇంత సాఫ్ట్గా ఉడికించుకోవాలి. చల్లారిన పప్పును మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకొని ఈ పప్పుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక కప్పు బెల్లం వేసుకొని కరిగించుకోవాలి. మనం ఏ కప్పు అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలి. ఈ బెల్ ఈ బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లో చేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పప్పుని ఈ బెల్లంలో యాడ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లో చేసుకోవాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ గట్టి పడేంత వరకు కలుపుతూనే ఉండాలి. మనం మంచి టేస్ట్ కోసం హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ గట్టి పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బాల్స్లా చేసుకోవాలి. ఒక పాలిథిన్ కవర్ తీసుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసి మనం ఏ సైజు అయితే పూర్ణం తీసుకున్నామో అదే సైజు పిండి తీసుకోవాలి. ఈ పిండి స్ప్రెడ్ చేసి అందులో స్టఫింగ్ చేసి ఇలా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేశాక మరొక పాలిథిన్ కవర్ తీసుకొని దీనిపై పెట్టి స్ప్రెడ్ చేసుకోవాలి. చా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్టవ్ పై పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న బొబ్బట్లు పెనంపై వేసుకోవాలి. దీని చుట్టూ ఆయిల్ వేసుకోవాలి.
కొంచెం కాలిన తర్వాత మరో వైపు తిప్పి వేసుకోవాలి. అదేవిధంగా అన్ని బొబ్బట్లు కూడా ఈ విధంగానే చేసుకోవాలి. చాలా సింపుల్ ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.